Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు బ్రహ్మకమలం ప్లాంట్స్కి బనానా ఇస్తున్నానండి. వాటికి ప్లాంట్స్లో పెడుతున్నాను, చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా అది ఇవ్వాలి. ఇదిగో ఒక్కో పండు ఇలా పెట్టేసేయాలండి. మట్టి మనం ఇలా చేయితో తీస్తే వచ్చేలాగా ఉండాలండి. దాన్ని ఇలా కప్పేసేయాలి మట్టితో. ఇదిగోనండి, అంటే ఒక్కొక్క మనం ఎన్పీకే కంటే ఇంకా డిఏపి 1 ఎన్కేపీ ఇవి ఇచ్చిన దానికంటే బలం అండి ఇవి దీనికి బ్రహ్మకమలం ప్లాంట్స్కి. ఇవన్నీ నేను ఒకేసారి తీసుకుంటానండి ఇవి అది ఫ్రూట్స్. సరే, ఇక్కడ పెడదాం. ఇదిగోనండి, ఇలా పెట్టేసేయాలి. మళ్ళీ ఎప్పటిలాగే ఇలా మట్టి కప్పేసేయాలండి. మనము అరటి పళ్ళు ఇచ్చిన చెట్లకి నార్మల్ వేరే మొక్కలకి తేడా ఉంటుందండి. ఇలా పెట్టడంతో ఎర్త్ వామ్స్ కూడా మంచి ఫామ్ అవుతాయండి ఇందులో. ఇందులో పెట్టేసాను. ఇలా కొంచెం లోపలికి ఇట్లా మనం పెట్టిన మట్టికి ఈక్వల్ ఉంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసేయాలి.
మనం దీన్ని ద్రవరూపకంగా వీటిని చేసి ఫర్మెంటేషన్ అయిన తర్వాత మనం వీటిని లిక్విడ్ బనానా లీఫ్ లిక్విడ్ ఇచ్చినా వస్తుంది. కాకపోతే మనం ఇది స్లోగా రిలీజ్ అవుతుందండి, ప్లాంట్కి కరెక్ట్గా వెళ్తుంటుంది బలం. దీనికి ఇచ్చే పోషకాలు అనేవి కరెక్ట్గా బనానా నుండి మట్టికి వెళ్ళిపోతాయండి మొక్కకి. ఇందులో ప్లేస్ సరిగ్గా లేదు ఈ మొక్కకి, అయినా కొంచెం దూరంలో పెడుతున్నాను. ఇలా అన్నిటికీ పెట్టాలండి ఇక్కడున్న మొక్కలకు అన్నిటి. ఈరోజు ఫ్లవర్స్ చూడలేదండి అసలు. ఇదిగో ఎలా వచ్చినాయి చూడు, బ్రహ్మకమలాలు అన్నీ వచ్చినాయండి ఈరోజు. ఇదిగో చూసుకోలే, నైట్లో పనిలో పడి మర్చిపోయాను. పువ్వులు పూసినాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్ని మొక్కలకి ఇవ్వాలండి ఇప్పుడు. ఇక ఇక్కడున్న మొక్కలకు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.